రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని జిల్లాల్లో కూడా సభ్యత నమోదు కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఉన్నాం సభాధ్యక్షులైనటువంటి సోదరులు ఇంతకుముందు మాట్లాడారు వంశీధర్ రెడ్డి గారు ఆయన మీకు అన్ని విషయాలు కూడా తెలియజెప్పడం జరిగింది మరి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు అందరూ కూడా ఉన్నారు అట్లాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలు మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం మీకందరికీ తెలుసు ప్రతి పార్టీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆరు సంవత్సరాలకు ఒకసారి ప్రజల్లోకి వెళ్ళి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎంతవరకు మన బలం ఉంది అనేది చూపించుకునేదానికి ఇవాళ ప్రతి పార్టీలో కూడాను సభ్యులను చేర్చుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది కానీ భారతీయ జనతా పార్టీలో ఏదైనా ఒక సిద్ధాంతపరంగా అనుకున్నది అనుకున్నట్టు ఆరు సంవత్సరాలకి ఒక్కసారి పద్ధతి ప్రకారం ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది దాంట్లో భాగంగానే నరేంద్ర మోడీ గారు రెండవ తేదీన ఈ కార్యక్రమాన్ని చేపట్టడం దేశవ్యాప్తంగా ఆయన ప్రథమంగా ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది అదేవిధంగా ఈ రాష్ట్రంలో పురంధరేశ్వర్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టారు మరి జిల్లా స్థాయిలో అనేక మంది పెద్దల్ని పంపించి ఈ రోజున అన్ని జిల్లాల్లో కూడా ఒకేసారి ఈ నమ్మ ఈ యొక్క సభ్యత నమోదు కార్యక్రమాన్ని డ్రైవ్ చేయమని చెప్పడం జరిగిందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి భూత్ సంఖ్యలు ఎన్నైతే ఉన్నాయో దాన్ని బట్టి మనం ఒక అంచనాకి రావడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపు కోటి నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి సంకల్పంతో ఇవాళ పురంధరేశ్వర గారి సారథ్యంలో అదేవిధంగా జిల్లాలో ఉండేటువంటి పెద్దలందరూ కూడా ఉన్నారు జిల్లా అధ్యక్షుడైనటువంటి వంశీధర్ రెడ్డి గారు అట్లాగే మిగతా కార్య కార్యవర్గానికి కార్యవర్గ సభ్యులందరూ కూడా కలిసి మనిషికి రెండు వందల చొప్పున టార్గెట్ను విధించడం అట్లాగే మండల స్థాయిలో కూడా అదేవిధంగా టార్గెట్ విధించుకొని ఏదైతే మనకు రాష్ట్ర స్థాయిలో ఉండేటువంటి బూతులు నలభై ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది బూతులు ఉన్నాయి దాంట్లో కోటి మంది నమోదు చేయాలనేటువంటి ఆలోచనతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముందుకు వెళుతూ ఉన్నాం అలాగే జిల్లాలో తీసుకుంటే ఇవాళ రెండు వేల ఇరవై ఒక్క బూతులు ఉన్నాయి ఇక్కడ కూడా నాలుగు లక్షల మందిని నమోదు కార్యక్రమానికి అందరూ కూడా శ్రద్ధ వహించి ప్రతి బూత్లో నుంచి కూడా రెండు వందల మంది చొప్పున తీసుకువెళ్తే మనం అనుకున్నటువంటి టార్గెట్ని పూర్తి చేయవల పూర్తి చేయగలని చెప్పేటటువంటి ఆలోచనతో ఇవాళ జిల్లాలో ముందుకు వెళ్తున్నాం విషయాన్ని కూడా తెలియజేస్తాము రేపటి నుంచి ఏదైతే మండల స్థాయిలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తుగా ఇక్కడ ఏ విధంగా నిర్వర్తిస్తున్నామో అదేవిధంగా అక్కడ కూడా చేసి ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను మీ ద్వారా మా కార్యకర్తలు అందరినీ కూడాను నేను కోరుకుంటూ ఉన్నాను అట్లాగే ఏదైతే శక్తి కేంద్రాలు ఉన్నాయో ఆ శక్తి కేంద్రాల పరిధిలో కూడాను ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని ఉదృక్తంగా తీసుకువెళ్లాలనేటువంటి ఆలోచనతో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు వెళ్తుందన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తున్నా ఇవాళ అందరం కూడాను ఒకటి గుర్తుంచుకోవాలి పార్టీ పటిష్టంగా ఉంటేనే గట్టిగా పనిచేస్తేనే మనందరం కూడాను ఇవాళ అధికారంలోకి వచ్చామన్నటువంటి విషయాన్ని మనందరం కూడా తెలుసుకోవాలి భారతీయ జనతా పార్టీ గతంలో పది సీట్లలో ఎమ్మెల్యే స్థానాలు పోటీ చేస్తే ఎనభై శాతం అంటే ఎనిమిది సీట్లని గెలుపొందడం జరిగింది అదేవిధంగా మంది ఎంపీలను పోటీ చేస్తే మనం ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతం గెలుపొందడం కూడా జరిగింది ఇవన్నీ జరిగాయంటే గతంలో మనకున్నటువంటి ఏదైతే ఈ నమోదు కార్యక్రమంలో చేసినటువంటి వ్యక్తులందరూ కూడా కష్టపడి ఎన్డీఆర్ తోటి కలిసి పనిచేసి మిగతా తెలుగుదేశం కావచ్చు జనసేన కావచ్చు అందరూ కలిసి పనిచేశాం కాబట్టి వాళ్ళ పటిష్టంగా ఇన్ని సీట్లు వచ్చాయన్నది కూడా మనం గుర్తుంచుకోవాలి మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఇంకా పార్టీ ఎదుగుదల కోసం మనం పనిచేయాలి అంటే ఈ సభ్యత కార్యక్రమమే దానికి పునాది పునాదిరాయిగా మనందరం కూడా ఒకసారి గమనించుకొని ఏదైతే పార్టీ ఆదేశాలు ఇచ్చారో పురంధరేశ్వర గారు అయితే అట్లాగే జిల్లా నాయకులు అయినటువంటి వంశీధర్ రెడ్డి గారైతేమి దాని ప్రకారం మనం అందరం కూడాను ఈ యొక్క నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను మీకు అందరికీ తెలుసు ఈ యొక్క నమోదు కార్యక్రమంలో మనకు ఒక టోల్ నెంబర్ ఇచ్చారు దాన్ని మనమందరం కూడాను ఆ టోల్ ఫ్రీ నెంబర్లో నుంచి ఫోన్ చేయాలి తర్వాత దానికి వచ్చినటువంటి దాన్ని మనం ఓటింగ్ తీసుకుని దాని ద్వారా మన అందరికీ కూడా తెలియచేసి మనం ఈ యొక్క సమోద నమోదు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయాన్ని నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను ఈ యొక్క నెంబరు డబల్ ఎయిట్ డబల్ జీరో డబల్ జీరో టూ జీరో టూ ఫోర్ ఈ నెంబర్కి మనందరం కూడాను మొట్టమొదట రింగ్ ఇచ్చి తర్వాత దాంట్లో నమోదు కార్యక్రమాన్ని చేపట్టి మొదలు పెట్టాలని చెప్పని ఎక్కడా కూడా ప్రతి కార్యకర్త కూడా బాధ్యత తీసుకొని ఇది నా వంతు నేను పార్టీకి చేయాల్సినటువంటి పని అని చెప్పనేసి ఏ విధంగా అయితే ఫుల్ టైం వర్కర్స్ ఏ విధంగా ఏది ఆశించకుండా పనిచేస్తున్నారో ఒక్కసారి వాళ్ళని గుర్తుపెట్టుకుని మనం కూడా మన పా మన పార్టీకి జరగవలసినటువంటి ప్రయోజనాల గురించి ఆలోచన చేసి మనం ముందుకు వెళ్ళాలని చెప్పని మీ అందరికీ కూడా తెలియచేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సభ్యత్వ కార్యక్రమానికి ముందుకు వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నారు